శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి కీర్తన గ్రంథము ముప్పై మూడవ కీర్తన మొదటి వచనం. నీతిమంతులారా యెహోవాను బట్టి ఆనందగానము చేయుడి, స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరము. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుల ప్రేమల తండ్రి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యం ధ్యానిస్తున్న మీ సన్నిధిలో మాతో ఉంచి నడిపించి దీవించి ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థించడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు తన భక్తుల ద్వారా స్తుతిని కోరుకుంటున్నాడు. అనగా దేవుణ్ణి స్తుతించే కుమార్తెగా కుమారునిగా వర్ధిల్లాలి. నీతిమంతులారా యెహోవాను బట్టి ఆనందగానము చేయుడి. ఆనందమును సంతోషమును సమాధానమును దేవుడు అనుగ్రహించి ప్రభువై ఉన్నాడు. కాబట్టి క్రీస్తును నమ్మిన వ్యక్తిగా, దేవుని యందు విశ్వాసం ఉంచిన సహోదరి సహోదరునిగా నీవు నేను ఆనందంతో సంతోషంతో గంతులు వేస్తూ దేవుని స్తుతించాలి. స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరము సెలవిస్తున్న మాట జ్ఞాపకం చేసుకుంటున్నాను. కాబట్టి నీవు నేను కూడా దైనందిన జీవన ప్రయాణంలో దేవుని స్తుతిస్తూ ఆయన ఇచ్చే ఆశీర్వాదము పొందుకొని సంఘంలో సమాజంలో వర్ధిల్లినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడైండి నడిపించి దీవించిన గాక. ఆమేన్. మహోన్నతుడ స్తుతి స్తోత్రాలు. వాక్యం ధ్యానిస్తున్న మీ సన్నిధిలో మాతో ఉంచి నడిపించిన మహిమా ఘనత ప్రభావం ఆరోపిస్తూ యేసే నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు సదాకాలం తోడైండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.